మిత్రులారా, మనము అమ్మటానికి అనువైన సన్న వరి రకాలను ఈ వీడియోలో చూపెడతాను మిత్రులారా. వీడియోను చివరి వరకు చూడండి రైతు మిత్రులారా. ముందుగా చూడండి రైతు మిత్రులారా, లివింగ్ సీడ్స్ వారి అమన్, రెండవది గాయత్రి సీడ్స్ వారి ఆమని, సిరి సీడ్స్ వారి సిరి లీడర్, సిరి సీడ్స్ వారి సిరి విరాట్ జెట్, సిరి సీడ్స్ సిరి విరాట్, K N M one two three six eight, J G L two eight five four five. ఇవన్నీ కూడా ఒక ఎకరానికి కనీసం పన్నెండు కిలోలు నారు పోసుకోవాలి. Please like, share and subscribe to my YouTube channel.